సాయితత్వం ఏంటి అని చాలామంది అడుగుతుంటారు. సేతే విశ్రామతి ఇది సాయి అన్నారు. అంటే ఇంద్రియ వృత్తులను శాంతింప చేయడం అన్నది సాయితత్వం అని. అందువల్ల సాయిబాబా గారు ఏమన్నారంటే, నీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు నువ్వు నన్ను తలుచుకుంటే నీ ఇంద్రియాల యొక్క బలం తగ్గుతుంది. అలా చేయలేనప్పుడు నువ్వు చేసే పనిని నాకు అర్పిస్తే కూడా నీకు ఆ యొక్క కర్మ దానివల్ల వచ్చే, నువ్వు చేసే పని వల్ల వచ్చే కర్మ అన్నది అంటదు అన్నారు. అందువల్ల ఈ సాయితత్వాన్ని తెలుసుకోవడం వాళ్ళ మన అదృష్టం. దీనికి రెఫరెన్సు శ్రీపాద దత్త గురువులు చెప్పారు. ఆయన 14వ శతాబ్దంలో పిఠాపురంలో జన్మించారు. ఆయన అంశమే సాయిబాబాగా వచ్చారని చెప్పి ఆయన అప్పుడే ఒక చెప్పిన విషయాన్ని 600 ఏళ్ల తర్వాత సాయి చరితామృతం అనే పుస్తకంలో శంకర భట్ అన్న ఆయన రాశారు. ఓం సాయిరామ్.